Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా క్రిస్పీగా మంచి కలర్తో మంచి టేస్ట్తో ఉండే హోటల్ స్టైల్ దోశని ఇంట్లోనే తయారు చేసుకుందాం. అలాగే పల్లి చట్నీ కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా ఒక 3 గ్లాసెస్ రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. దానిలోకి ఒక గ్లాసు మినప్పప్పు తీసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్ల శనగపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిని 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీనిలోకి సరిపోయేంత వాటర్ని వేసి బాగా సోక్ చేసుకోవాలి. ఒక 4-5 అవర్స్ బాగా సోక్ చేసుకోవాలి. మనం వెట్ గ్రైండర్లో గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఫస్ట్ ఆన్ చేసి కొన్ని వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా ఈ బియ్యాన్ని వేస్తూ బాగా రుబ్బుకోవాలి. అలాగే కొన్ని కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక కప్పెడు అటుకులలో వాటర్ వేసి నానబెట్టుకోవాలి. అటుకులు వేసుకోవడం వల్ల మంచి కలర్ వస్తుంది దోశకి. బాగా గ్రైండ్ చేసుకున్నాక ఓవర్ నైట్ పులియబెట్టాలి. చూడండి, పిండి బాగా పొంగిపోయింది కదండి. దీన్ని పక్కన పెట్టుకుందాము. అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఫ్రై అయిపోయాక కొన్ని పల్లీలను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 2-3 స్పూన్ల పుట్నాలు కూడా వేసుకోవాలి. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలను లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది చట్నీ అనేది. ఇలా ట్రై చేయండి. చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి కదండి. వీటిని తీసి ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఇదంతా బాగా చల్లారిపోయాక గ్రైండ్ చేసుకోవాలి. ఇదంతా వేసేసి అలాగే దీనిలోకి కొంచెం చింతపండు, హాఫ్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని అలాగే పసుపు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపుని మనం మిక్సీ పట్టుకున్న పల్లి చట్నీలోకి యాడ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చింది. ఇలా చిక్కగానే ఉంటే బాగుంటుంది పల్లి చట్నీ. ఇలా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు పక్కన పెట్టుకున్న దోశ పిండిలోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా ఉంటే బాగుంటుంది. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టుకొని బాగా హీట్ చేసుకోవాలి. హీట్ అయిపోయాక కొన్ని వాటర్ని చల్లాలి. తర్వాత 2 గరిటెల పిండిని వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా స్ప్రెడ్ చేసుకున్నాక కొంచెం ఆయిల్ని పైన వేసుకోవాలి. ఇలా తిప్పి వేసుకుందాము. చూడండి దోశ బాగా కాలిపోయింది కండి. కలర్ కూడా చాలా చాలా బాగా వచ్చింది. చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ ప్యాన్ పైన మళ్ళీ 2 గరిటెల పిండిని వేసుకొని దోశలా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి మళ్ళీ తిప్పేసి వేసుకుందాము. చూడండి బాగా కాలిపోయింది. ఇలా అన్ని దోశలని ఇలాగే వేసుకోవాలి. నేను చెప్పిన కొలతను బట్టి మీరు దోశ పిండిని నానబెట్టుకోండి. చాలా చాలా బాగా వస్తాయి. మంచి కలర్తో, మంచి టేస్ట్తో హోటల్ స్టైల్ లాగా వస్తాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching.